హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో ఎమ్మీ ఎమ్మీగా వెజ్ నూడిల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా చేసుకునే రెసిపీ అండి ఇది. డెఫినెట్గా అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ. ఇలా చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పిన విధంగా మీరు నూడిల్స్ ట్రై చేస్తే స్ట్రీట్ స్టైల్ టేస్ట్ అనేది కంపల్సరీగా రావాల్సిందే. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో చూసిన తర్వాత మీరు ఇంట్లో డెఫినెట్గా అయితే ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ నూడిల్స్ లైట్గా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకొని అందులో ఒక లీటర్ వరకు వాటర్ పోసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే వెజ్ హక్కా సూజీ నూడిల్స్ తీసుకుంటున్నాను. వీటిల్లో ఫైవ్ రోల్స్ ఉంటాయి. నేను ఇక్కడ వన్ రోల్ చేస్తున్నానండి. వాటర్ బాగా తెరిలిన తర్వాత ఈ నూడిల్స్ అయితే ఇందులో వేసేసుకోండి. మీరు ఏ నూడిల్స్ తీసుకున్నా సరే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. లేదంటే మీరు తినేటప్పుడు ఒకదానికొకటి అతుక్కుపోయి మంచి టెక్స్చర్ అనేది ఉండదు. సో మీరు మరీ ఓవర్గా ఉడికించుకోకుండా లైట్గా ఉడికించుకోండి. Seventy to eighty percent noodles ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే వీటిని తీసి వేరే ప్లేట్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటి మీద ఐస్ క్యూబ్స్ కానీ చల్లనీళ్ళు కానీ వేసినట్లయితే ఎక్స్ట్రా కుక్ అవ్వకుండా ఉంటాయండి. మొత్తానికైతే నూడిల్స్ వేడిగా ఉండకూడదు. వాష్ చేసుకొని కూల్ చేసుకొని డ్రైన్ అవుట్ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు పొడి పొడిలాడుతూ ఉన్న నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న నూడిల్స్ని మీకు ఇష్టమైన విధంగా వెజ్ నూడిల్స్ కానీ, ఎగ్ నూడిల్స్ కానీ, చికెన్ నూడిల్స్ కానీ మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిపై కొంచెం ఆయిల్ వేసుకొని ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిగా ఉండే విధంగా విడదీసేసుకోండి. సో ఈ విధంగా ప్లెయిన్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇందులోకి మనం ఏమేమి వెజిటేబుల్స్ వేస్తున్నానో చూపిస్తాను. ఒక క్యారెట్, హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్, ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక క్యాప్సికమ్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే కడాయి కానీ బాండలు కానీ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మీ దగ్గర కొంచెం గుంతగా ఉన్న కడాయి ఉంటే అందులో చేసుకోండి, నూడిల్స్ మంచిగా వస్తాయి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోండి. ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ తరుగు కూడా కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఈ ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. మూత తీసిన తర్వాత ఇంకొక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి.
ఇలా పూర్తిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలంటే చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవి మొత్తం బాగా కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న ప్లెయిన్ నూడిల్స్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ నూడిల్స్ వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వెజిటేబుల్స్ నూడిల్స్ బాగా కలిసే విధంగా టాస్ చేసుకోండి. నేను ఇక్కడ ఏ సాసెస్ యూస్ చేయట్లేదండి. మీ దగ్గర వెనిగర్ కానీ, రెడ్ చిల్లీ సాస్ కానీ, సోయా సాస్ కానీ వీటిలో ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. బయట చేసే నూడిల్స్లో అయితే ఇవి కంపల్సరీగా యాడ్ చేస్తారు. వేయకపోయినా బాగుంటాయి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అండ్ కొంచెం కొత్తిమీర తరుగు వేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన street style veg noodles అయితే రెడీ అయిపోయినట్లే. ఇలాంటి tasty street style veg noodles అయితే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, ఓకేనా? Thank you.